ఓకేనా?
నంద్యాల ప్రాంత ప్రజలకు, మహిళలకు, ముఖ్యంగా మన నంద్యాల ప్రాంతంలో ఉన్న పొదుపు గ్రూపు మహిళలకు ముఖ్యంగా నేను చేతులెత్తి విన్నపించుకుంటున్నాను. మహిళలారా, మీరు మేలుకోండి. నేను చెప్పే ఈ మాటలు మీరు సరిగ్గా అర్థం చేసుకోమని మిమ్మల్ని వేడుకుంటున్నాను తల్లి. ఎందుకంటే పొదుపు గ్రూపులకు అందరికీ కూడా శిల్పా కుటుంబము, శిల్పా సేవా సమితి గురించి డబ్బులు వేయడం జరిగినది. ఆ డబ్బులన్నీ కూడా రేపు ఎలక్షన్ అయిపోగానే ఖచ్చితంగా మీరు వాళ్లకు ఎన్నిక కట్టాల్సిన అవసరం ఉన్నది. ఆలోచన చేయమని అడుగుతున్నాను. ఎలక్షన్లలో మీరు వాళ్ళ కోసం పనిచేసి, వాళ్ళ కోసం తిరిగి, మీ పనులు మానుకొని మీరందరూ చేసిన ఆ సేవకు వాళ్ళు ఏదో ఉచితంగా మీకు డబ్బులు ఇచ్చినట్టు మీరు భావించి దానికి మళ్ళీ వెనక్కి కట్టాల్సి వస్తుంది. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి ఈ గోకుల్ రెడ్డిని గెలిపించి చూడండి. మహిళలు మీరు ఎవరే కానీ వాళ్ళకు ఒక రూపాయి కూడా వెనక్కి కట్టాల్సిన అవసరం లేదు. అదే విధంగా ఇంకొకటి ఏం చెప్తున్నానంటే, ఓన్లీ నంద్యాల టౌన్లో ఉన్న మహిళా గ్రూపులకు మాత్రమే వాళ్ళు డబ్బులు ఇవ్వడం జరిగింది. అంటే పల్లెల్లో ఉన్న పొదుపు గ్రూపు మహిళలు మనుషులు కాదా? వాళ్ళ ఓట్లు కాదా? వాళ్ళ ఓట్లు మీరు వేయించుకుంటలేరా అని మిమ్మల్ని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీరు పల్లెల్లో ఉన్న రైతాంగాన్ని, రైతు కూలీలను ఒక రకంగా చూస్తున్నారు, టౌన్లో వార్డులలో ఉన్న వాళ్ళను ఒక రకంగా చూస్తున్నారు. మీరే ఆలోచన చేసుకోమని చెప్పి కోరుకుంటున్నాను. మహిళలారా, మీరు మేలుకోండి. పొదుపు గ్రూపు నంద్యాల టౌన్ పొదుపు గ్రూపు మహిళలారా, మీరు రేపు జరగబోయే ఎన్నికల తర్వాత ఖచ్చితంగా వాళ్ళు డబ్బులు వెనక్కి తీసుకుంటారు మీ దగ్గర నుంచి. ఆ డబ్బులు మాఫీ కావాలంటే ఒకసారి హస్తం గుర్తుపై ఓటు వేసి గోకుల్ రెడ్డిని గెలిపిస్తే మహిళలు మీరు ఎవరే కానీ ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం ఉండదు. నేనుంటాను మీకు ముందర, నేను చూసుకుంటాను దాని గురించి. ఒకసారి మీరు అందరూ ఆలోచించమని చెప్పి చేతులెత్తి వేడుకుంటున్నా తల్లులారా.